భారతదేశం ఏడు వందల పదమూడు నుంచి ఈ పొలిటికల్ ఇస్లాంను ఎదుర్కొంటుంది. మహమ్మద్ బిన్ కాసిం ఎందుకు వచ్చింది ఈ దేశానికి దండయాత్రకు? ఇక్కడ రాజ్యాన్ని ఆక్రమించాలని. దాని తర్వాత అనేక వంశాలు వచ్చినాయి కదా, ఖిల్జీలు, గజనీలు, గోరీలు, తుగ్లక్లు, బహమనీలు, సుల్తాన్లు, పఠాన్లు, నిజాంలు, నవాబులు, ముఘళ్ళు, తురుష్కులు, ఇన్ని వంశాలు పవర్ అనుభవించినాయి కదా. ఇప్పుడు ఓవైసీ అనుభవించాలనుకుంటున్నాడు. ఈ రజాకార్ భావజాలం మీద కూడా మనం ఎట్లా పోరాడాలి? నేనేమనుకుంటున్నాను, ఇక్కడ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైతాము అనేటువంటి ఆలోచన లేదు ఓవైసీకి. అక్కడ మతోన్మాదం మేము రాజ్యం ఏళ్తాము అనేటువంటి సందేశం ఇస్తున్నాడు కదా, అదే చూపెడుతున్నాడు కదా.
ఆ స్టేట్మెంట్లో అదే చూపిస్తున్నాడు కదా. ఎస్
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మిగతా సమాజం కదా.
ఎస్
ఓవైసీ ఆ కళ కనడంలో ఓవైసీ కళనే రాత్రి పొద్దున అదే కలలు కంటాడు. ఓవైసీ ఆ కళ కనకపోతే ఇంకో కళ కంటాడా?
అవును.
ఈ దేశంలో పుట్ట భారత రాజ్యాంగం సుభిక్షంగా ఉండాలని ఓవైసీ కలగంటాడా? ఈ దేశంలో పుట్ట అంబేద్కర్ ఆలోచనలు అమలు కావాలని